వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు. వందనాలు వందనాలు వందనాలు, కతిరంగన్నకు వందనాలు, అభిచందనాలు. అన్నా రంగన్న, నువ్వు కత్తివన్నా. ఎన్నో బోడలు దిన్నెల పుట్టిన నీకు ఈడ పాటిమట్టల వీడుకోలు పలుకుతున్నాము చూడు, గది మా అదృష్టమన్నా. అన్నా రంగన్న, నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభిచందనాలు. చిన్నప్పుడు సొంతులని చదివితివి, ఆ నుంచి మిర్యాలగూడెం పోతివి, ఆనంక హైదరాబాద్లో చదివి గియాల గీడ చదువు చెప్పినవు చూడు, అదృష్టం అంటే నీదన్నా. అన్నా రంగన్న, నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభిచందనాలు, అభినందనాలు. ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తేవి, స్పెషల్ టీచర్ వద్దనుకుంటివి. 1996లో పంతులు కొలువులోన జాయిన్ అయితివి. పక్కూరు దాచారంలోనే ప్రస్థానం మొదలుపెట్టి చిన్న బడిని పెద్ద బడి చేసినావు చూడు. అబ్బా అన్నా, నీ కమిట్మెంట్ సూపర్ అన్నా. అన్నా రంగన్నా, నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభిచందనాలు. ఓ పక్క వ్యవసాయం, ఇంకో పక్క ఉద్యోగ ప్రస్థానం, మరో పక్క సంసార సాగరం. అన్నిటినీ అల్కగా దాటుకుంటూ ఇద్దరు కొడుకులను నేడు విదేశాలకు పంపినవు చూడు. అబ్బా అన్నా, నువ్వు గొప్ప తండ్రివన్నా. అన్నా రంగన్నా, నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభిచందనాలు. కారం ముద్దలు తినుకుంటూ బడికొచ్చిన ఓ పోరగాన్ని చేరదీసి కడుపు నిండా తిండి పెట్టి, బాసర్ల సీటు వస్తే ఫీజు కట్టి, బహు చక్కని చదువు చెప్పించి నేడు లండన్లా మెండైన జీవితాన్ని అందిస్తూ దత్తపుత్రునికి కొత్త జీవితాన్ని ఇచ్చినవు చూడు. అన్నా రంగన్నా, నువ్వు సూపర్ అన్నా, నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభివందనాలు. బంగ్లా కడితివి, కారు కొంటివి, కొడుకులిద్దరిని బయటికి పంపితివి. 6 నెలలకోసారి అమెరికా మొత్తం తిరిగి వస్తుంటివి, సంవత్సరానికోసారి సింగపూరు పోయి వస్తుంటివి. అన్నా, నీ అదృష్టం అంటే నీదన్నా. అన్నా రంగన్నా, నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభిచందనాలు.
ఏడేన్నో చదువుకున్నాం, ఏడేన్నో కొలువు చేసినాం, ఎందరినో దోస్తులు చేసుకున్నాం. గియాల గీడ గీ పాటిమట్లకొచ్చి దిగిపోతున్నావు. కలిసున్న ఈ 4 నెలల్లా ఈ సోపతిగాండ్లతోటి సోపతి మర్చిపోకుండా చేసినావన్నా. అన్నా నువ్వు గ్రేట్ అన్నా, నువ్వు గ్రేట్ ఫ్రెండ్ అన్నా. అన్నా రంగన్నా నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభిచందనాలు. అన్నా, ఈ 28 ఏండ్లల్లా ఎంతోమంది పిల్లల్ని గొప్పోళ్ళని చేసినావు. గట్లనే మీ విశ్రాంత జీవితం కూడా గొప్పగా ఉండాలని, చల్లగా బతకాలని కోరుకుంటున్నామే. ఎప్పుడు మమ్మల్ని యాద పెట్టుకొని అప్పుడప్పుడు దావతిస్తూ ఈ దోస్తానాన్ని కుషామత్గా సాగించే దిల్సే కోరుకుంటున్నామే. అన్నా రంగన్న నువ్వు కత్తివన్నా. వందనాలు వందనాలు వందనాలు, పదవీ విరమణ అభినందనాలు, అభిచందనాలు. వందనాలు వందనాలు వందనాలు, కతిరంగన్నకు వందనాలు, అభినందనాలు. కతిరంగన్నకు వందనాలు, అభిచందనాలు.